నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. అంటే ఒక విషయము నాకు వచ్చిన ఆలోచన, ఇది నాకు వచ్చిన ఆలోచన కరెక్ట్ అని ఆడడం లేదు. ఒకవేళ నేను చెప్పేది తప్పైతే మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి మిత్రులారా. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. అధికారంలో ఉన్న తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి పద్మశాలి సమాజానికి చేసింది ఏమిటి అంటే, రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పిండ్రు బీసీలు అంటే ఆయనకు ఇష్టం లేదు, బీసీలు అంటే ఓ బానిసలు అనే విధంగానే గతంలో ఆయన ముఖ్యమంత్రి కాకముందే మాట్లాడిండు, ఎలా కాదు. మరి ముఖ్యంగా పద్మశాలి జేఏసీ టీంలో పద్మశాలి సమాజం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒక విషయం బాగా ఆలోచించండి మిత్రులారా. కాంగ్రెస్ పార్టీలో ఉండే పద్మశాలి నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పైన అపారమైన అభిమానం ఉన్నటువంటి కాంగ్రెస్ మన కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకులు కావచ్చు, మీరందరూ కూడా ఒక్కసారి పద్మశాలి బిడ్డగా మనసు పెట్టి ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. నేను చెప్పింది తప్పైతే మీరు నిర్మమాటంగా మీ అభిప్రాయం తెలియజేయండి. మీకు అర్థం కాకపోతే ఈ వీడియోను మరో పద్మశాలి మిత్రులు షేర్ చేయండి. ఎందుకంటే మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వచ్చి దాదాపు సంవత్సర కాలం దాటిపోయింది. దాటిపోయిన తర్వాత పద్మశాలి సోదరులారా కొద్దిగా ఖచ్చితంగా అందరు వీడియో వినే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పద్మశాలి మిత్రులు పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే ఒక లైక్ కొట్టండి సంకేతం ఇస్తూ. అదేవిధంగా పద్మశాలి జేఎస్ టీంను పద్మశాలి మిత్రులు సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే పద్మశాలి సమాజం కోసం ప్రత్యేకంగా ఒక మీడియా వ్యవస్థ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో పద్మశాలి సమాజం కోసం ఏర్పాటు చేసుకున్నదే Padmashali J S team. Padmashali J S team ఛానల్లో పద్మశాలి సమాజానికి సంబంధించిన ప్రతి అంశం మాట్లాడుకోవాల్సిందే. అయితే నేను ఏమంటున్నానంటే, కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏడాది అయిపోతుంది, సంవత్సరం దాటిపోయింది. ఈ సంవత్సరం కాలంలో పద్మశాలి సమాజానికి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏదైనా ఒక సంక్షేమ పథకం తీసుకో, ఏదైనా సంక్షేమం చేసింది, ఏదైనా ఒకటి ఏదైనా ఒకటి చేయలేదు నాకు తెలిసి. పోనీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకులకు గుర్తింపు ఉందా? లేదు. ఇంకా సిరిసిల్ల సిరిసిల్ల కాడైతే ఇంకా దారుణం బిట్టారా. ఇది సిరిసిల్ల ఉన్న పద్మశాలి సోదరులారా, సిరిసిల్లలో ఉన్న కాంగ్రెస్ పద్మశాలి, మన సిరిసిల్ల కాంగ్రెస్లో ఉన్న పద్మశాలి ఆ మిత్రులారా కొద్దిగా ఈ వీడియో చూడండి, మీరు కూడా ఆలోచించండి. సిరిసిల్ల కాడ ఇంకా దారుణం. అసలు కాంగ్రెస్ పార్టీలో పద్మశాలి నాయకులకు విలువలు లేవు, అసలు గుర్తింపే లేదు.
అంటే సిరిసిల్ల కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పద్మశాలి సమాజంలో అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న పద్మశాలి నాయకులకు ఎక్కడ గుర్తింపు లేదు. ఒకటో రెండు పదవులు వచ్చినాయి, ఒకటి అది నామినేట్ పదవులు, అవి రాజకీయ ప్రాధాన్యత లేని పదవులు, అవి వచ్చిన వాళ్ళు కూడా గట్లగా ఉన్నారు ఇది అనద్దు. కానీ పోనీ పదవులు లేవు, సంక్షేమం లేదు, పోనీ పద్మశాలి కులవృత్తి నేత వృత్తి చేసుకునే వారికి కోసమైన ఏమైనా ఆలోచిస్తుంటే అది లేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత దాదాపు ఒక ముప్పై నలభై మంది నేత కార్మికులు దిక్కుతోసిన స్థితిలో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ కుటుంబాలకు నష్టపరిచే ఆలోచన కూడా ప్రభుత్వంలో లేదు. అంటే నాకేమనిపిస్తుంది అంటే రేవంత్ రెడ్డికి పద్మశాలి అంటే నచ్చదేమో అని నాకు అనిపిస్తుంది. మీరు కూడా ఆలోచించండి మిత్రులారా. ఏదో రేవంత్ రెడ్డి మీద నేను బట్టగాల్సి మీద ఎత్తలేను, బట్టగాల్సి మీద ఎత్తలేను. అంటే ఒక పద్మశాలి బిడ్డగా నేను సంవత్సర కాలం, ఈ సంవత్సరం దాటిపోయింది కదా కాంగ్రెస్ వచ్చి, ఈ ఏడాది కాల పరిపాలనని ఒక్కసారి ఈరోజు పొద్దంతా కూడా విశ్లేషణ చేస్తుంటే అరే ఇందిరాబాబు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒకటంటే ఒకటి సంక్షేమ పథకం పద్మశాలి సమాజానికి లేదు. కనీసం ఒకటి అసలు ఒక్క పద్మశాలికి కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఎలాంటి లాభం జరగలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండే పద్మశాలి నాయకులకు గుర్తింపు లేదు. అటు నేత కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఏదో ఇందిరా మహిళ శక్తి శీలని ఏదో పెట్టిండ్లు. అన్న కామెంట్ అప్పుడు కేటీఆర్ ఏం చేసినట్టుంది కదా అన్న కామెంట్ పెట్టిన మిత్రుడు, అన్న అప్పుడు కేటీఆర్ కూడా నిలదీసినాం. మీరు ఒకసారి పద్మశాలి జేఎస్ టీమ్ ఛానల్లోకి, వివిధ మీడియా వ్యవస్థలోకి, వాసాల టీవీ కావచ్చు, పద్మశాలి జేఎస్ టీవీ కానీ చూడండి. గతంలో కేటీఆర్ను మిత్రుడు కామెంట్ పెట్టిన లైవ్లో, మీరు లైవ్ అయిపోయిన తర్వాత కూడా కామెంట్ పెట్టండి. ఇట్లా మీరు పెట్టిన కామెంటు మరో మిత్రుడు కూడా చూడాలి. ఇప్పుడు కామెంట్ పెట్టిన మిత్రుడికి నా రిక్వెస్ట్ ఏంటంటే, సోదరుడా, నేను గతంలో కేటీఆర్ను నేను ప్రశ్నించేంతగా ఎవరు ప్రశ్నించలేదు. అది కూడా సిరిసిల్ల గడ్డ మీద. కొందరిలాగా యూట్యూబ్ ఛానల్ ముందు హైదరాబాద్లో మీటింగ్లు పెట్టు ప్రశ్నించలేదు కేటీఆర్ను. సిరిసిల్ల గడ్డ మీద కే కేటీఆర్ను నిలదీసిన చరిత్ర నాది. ఇప్పుడు రేవంత్ రెడ్డిని, ఇప్పుడు పద్మశాలి సమాజం కోసం రేవంత్ రెడ్డిని ఏ విధంగా నిలదీస్తున్నానో ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఖాళీ వీడియోల ముందు నిలదీస్తున్నా. కానీ అప్పుడు కేటీఆర్ను మిత్రుడు, మిత్రులారా, ఈ మిత్రుడు పెట్టిన కామెంట్ లైవ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతుంది కావచ్చు. సోదరుడా, లైవ్ అయిపోయిన తర్వాత కూడా నువ్వు కామెంట్ పెట్టే ప్రయత్నం చెయ్యి. ఆ మిత్రుడు ఏం కామెంట్ పెట్టింటే అప్పుడు కేటీఆర్ అప్పుడు ఏం చేసినా అని అడుగుతుండు. అరే అన్నలు, సిరిసిల్ల కాడ సిరిసిల్ల గడ్డ మీద పద్మశాలి సమాజం కోసం కేటీఆర్ను నేను ప్రశ్నించేంతగా ఎవరు ప్రశ్నించలేరు.
నేను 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 నిలదీసినప్పుడు కేటీఆర్ కూడా స్వాగతించిండు, అరే ఆయన సమాజం కోసం మాట్లాడుతుండు కదా అని. గిట్లా రీకౌంటర్లు వేయలేడు కేటీఆర్. అప్పుడు బీఆర్ఎస్లో కాంగ్రెస్ మన బీఆర్ఎస్లో పద్మశాలి నాయకులు కూడా ఇట్లా రీకౌంటర్ వేయలేదు. అదేం దరిద్రమో కానీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి మా పద్మశాలి సమాజం కోసం చేయబో అంటే మాత్రం రీకౌంటర్లు ఇస్తున్నారు. సోదరుడా సోదరుడా మన సిరిసిల్లలో కేటీఆర్ ఏం చేయలేదని ఇప్పుడు నువ్వు గిట్ల వీడియో కామెంట్ చేయడం కాదు మిత్రుడు, కామెంట్ చేసి కామెంట్ చేయడం కాదు సోదరుడా. నేను సిరిసిల్లలో సిరిసిల్లలో మిత్రుడు కామెంట్ చేస్తుండు, ఇది లైవ్ అయిపోయిన తర్వాత కామెంట్ వెళ్ళిపోతాయి. నేను సిరిసిల్లలో మన సిరిసిల్లలో కేటీఆర్ సోదరుడా, నేను ఏమన్నా గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ గారు జౌళి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నేను నిలదీసినప్పుడు మీరు అందరు ఎక్కడ వేయండ్రు? కామెంట్ పెట్టిన సోదరుడా, అప్పుడు మీరు అందరు ఎక్కడ వేయండ్రు? వాసా లక్ష్మణ్ అనేవాడు పద్మశాలి సమాజం కోసం కేటీఆర్ను నిలదీసిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి నిలదీస్తాడు, అందరు నిలదీస్తారు. కొందరిలాగా ఏ గో ఏ ఏ ఎండకా గొడుగు పడుకునే రకం కాదు వాసా లక్ష్మణ. కాబట్టి నేనేమంటున్నా సోదరుడా, thank you, నువ్వు ఏదో విధంగా నీ అభిప్రాయం తెలియజేసినందుకు. నేను ఒకటి చెప్తున్నా, సోదరుడు ఏం పెట్టినంటే మన సిరిసిల్లకు కేటీఆర్ సిరిసి మన సిరిసిల్లకు కేటీఆర్ చేసింది ఏం లేదని పెట్టింది కదా. నేను ఖచ్చితంగా నేను రేపు ఎల్లుండి సిరిసిల్లకు వస్తా, సిరిసిల్ల లైవ్ పెడతా, అక్కడ నేత కార్మికుల అభిప్రాయాన్ని కూడా తీసుకుంటా పెట్టారు. నేను నా అభిప్రాయం కాదు, ఏదో వాసా లక్ష్మణ కేటీఆర్కు జోకొడతలేడు, కాంగ్రెస్ని తిడతలేడు, పద్మశాలి సమాజం కోసం మాట్లాడుతుండు. గతంలో కేటీఆర్కు మిత్రుడు కామెంట్ పెడుతుండు, సంతోషం. ఈ విధంగా పద్మశాలి సమాజంలో ప్రశ్నించే తత్వం రావాలి, నిశ్శబ్దం వెళ్ళిపోవాలి. కాబట్టి నేనేమంటున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వం బరాబర్ చెప్తున్నా, కాంగ్రెస్ వచ్చిన తర్వాత పద్మశాలకు సంక్షేమం లేదు, నేత కార్మికులు ఎచ్చిపోతున్నారు, పద్మశాలి నాయకులకు గుర్తింపు లేదు. ఇది ఒక పద్మశాలి బిడ్డగా నేను చెప్తున్నా. నేను తప్పైతే కామెంట్ చేయండి. సోదరుడా, నువ్వు ఎవరో మన మిత్రులు కామెంట్ పెట్టిండు. సోదరుడా, పద్మశాలి జేఎస్ టీంలో కామెంట్ పెట్టేటప్పుడు మీ పార్టీ జెండాలు పక్కన పెట్టి కామెంట్ పెట్టాలి. నేను కాంగ్రెస్ పద్మశాలిని, నేను బీఆర్ఎస్ పద్మశాలిని, నేను బీజేపీ పద్మశాలిని కాదు, ఒక పద్మశాలి బిడ్డగా కామెంట్ పెట్టాలి సోదరుడా. ఖచ్చితంగా సిరిసిల్ల విషయంలో మన సిరిసిల్లకు కేటీఆర్ ఏం చేయలేదు అంటున్నారు కదా. నేను సోదరుడా నేను ఏమంటున్నా అంటే, నేను కేటీఆర్ గారికి ఏం కితాబిస్తలేను. నేను మళ్ళీ చెప్తున్నా, సిరిసిల్లలో ఈ కామెంట్ వెళ్ళిపోతే ఏమో లైవ్ అయిపోయిన తర్వాత, సిరిసిల్లలో కేటీఆర్ నేను ప్రశ్నించేంతగా ఎవరు ప్రశ్నించలేరు సిరిసిల్ల గడ్డ మీద. అప్పుడు బీఆర్ఎస్లో ఉన్న పద్మశాలి నాయకులు ఎవరు కూడా నన్ను ఎవరు కూడా నన్ను నిలదీయలేదు. అన్నగారు స్వాగతించి బరాబర్ ఎప్పుడు స్వాగతించారు. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్లో ఉన్న పద్మశాలి నాయకులు కూడా మా నిర్ణయాన్ని స్వాగతించాలి. వాస లక్ష్మణ వాడు పద్మశాలి సమాజం కోసం కొట్లాడతాడు కానీ ఆ పార్టీ కాడ ఈ పార్టీ కాడ మోచి లాయటోడు కాదు. అందుకే కదా పద్మశాలి సమాజం దగ్గర భిక్షాటన చేస్తూ ఉద్యమం చేస్తున్నాడు వాస లక్ష్మణ.
ఓకే మిత్రులారా, ఒకటి సంతోషం, మీరు బీసీల గురించి కూడా మద్దతుగా తెలపండి అన్న, మా గురించి కూడా అన్నా. సోదరుడా, నేను బీసీల గురించి ఖచ్చితంగా మీకు తెలుసో తెలియదో వేరే ఛానల్లో ఉంటాయి. బీసీల గురించి నేను మాట్లాడిన వీడియోలు కూడా మీకు వేరే, ఇప్పుడు మీ నెంబరు పెడితే మీ నెంబర్కి పంపిస్తుంటే, లేదా నా నెంబర్కు హాయ్ అని పెట్టండి. నా number seven six seven five eight double three one nine two. బీసీల గురించి ఖచ్చితంగా గలం ఉంటుంది, కానీ ఒక పద్మశాలి బిడ్డ సోదరుడ వాస లక్ష్మణ వారు కులాలకు అతీతంగా బీసీలందరికీ ఏక కొట్లాడే, బీసీలందరి కోసం కొట్లాడేవాడే. కానీ ఒక పద్మశాలి బిడ్డగా, ఒక బాధ్యతగా పద్మశాలి సమాజం కోసం కొట్లాడడం తక్షణ కర్తవ్యంగా భావించి పద్మశాలి సమాజం కోసం కొట్లాడుతున్నాం. మన బీసీల కోసం కూడా మీరు కొట్లాడాలని చెప్పి సోదరుడు మెసేజ్ పెట్టిండు. ఖచ్చితంగా సోదరుడా, నా number seven six seven five eight double three one nine two, ఈ నెంబర్కు నా వాట్సాప్ ఉంటుంది. ఒకసారి మీ హాయ్ పెట్టండి. బీసీల కోసం మేము మాట్లాడినటువంటి వాయిస్ కానీ, నేను రాసిన ఆర్టికల్స్ కానీ మీ వాట్సాప్ పంపిస్తాను నేను. ఓకే, ఒకటి మిత్రులారా, నేను ఏమంటున్నా అంటే, నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు మీరు పద్మశాలి సమాజం పట్ల ఇదే విధంగా ఉంటే, ఎందుకంటే ఇది ఎంత దారుణం అంటే పద్మశాలి జనాభా లెక్క తక్కువ చూపించిండు. ఇది ఇంకా దారుణము. ఉరిరామ గోస ఉరిరామ గోస. ఏమైందంటే పద్మశాలి జనాభా ముప్పై నలభై లక్షలు ఉంటే పన్నెండు లక్షలు చూపించిండు. ఇప్పుడు రీసర్వేలో ఏం చేస్తారో తెలియదు. కానీ ఒక విషయం చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు జనాభా విషయంలో జనాభాను ఉన్నదన్నట్టు చూపించకపోతే ఖచ్చితంగా బరాబర్ రేవంత్ రెడ్డిని పడగొట్టడమే లక్ష్యంగా వెళ్తాడు వాసా లక్ష్మణ. బోనయ్యకు మోతాదు లేడు పద్మశాలి బిడ్డ వాసా లక్ష్మణ, ఓరికి భయపడేది లేదు. పద్మశాలి సమాజానికి అన్యాయం చేస్తే ఎవరినైనా నిలదీయాల్సిందే. రేవంత్ రెడ్డి గారు పద్మశాలి సమాజానికి సంక్షేమం లేదు, పద్మశాలి నాయకులకు గుర్తింపు లేదు, నేత కార్మికులు ఆత్మహత్య చేసుకుంటారు, ఇవన్నీ పోతున్నాయి పోని పోని అనుకుంటుంటే పద్మశాలి జనాభా తక్కువ చూపించిండు లెక్క, పద్మశాలి జనాభా లెక్క తక్కువ చూపించిండు. ఈ జనాభా లెక్కలు కనుక సరి చేయకపోతే రేవంత్ రెడ్డి ఒకటి చెప్తున్నా, నిన్ను ఓడించడంలో ప్రధాన పాత్ర పోషించడం వాస లక్షణం ముందు కబాసారి చెప్తున్నా. జై పద్మశాలి. నేను మీలాంటి ప్రశ్నించే వ్యక్తులు thank you అన్న, సంతోషం అన్న. ఖచ్చితంగా నా number seven six seven five eight double three one nine two. నేను పద్మశాలి సమాజం కోసమే కాదు బీసీల కోసం మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. నా నెంబర్కి ఒకసారి హాయ్ అని పెడితే మీకు నేను మీకు లింకులు పంపించే ప్రయత్నం చేస్తా. ఒకటే చెప్తున్నా మిత్రులారా, పద్మశాలి సోదరులందరూ కూడా పద్మశాలి చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేవంత్ రెడ్డి నిర్ణయించుకో, నువ్వు పద్మశాలి సమాజం కోసం ఆలోచిస్తే నీ గురించి మేము ఆలోచిస్తాం. లేని పక్షంలో నిన్ను ఓడించేందుకు నిన్ను ఓడించేందుకు భవిష్యత్తులో నువ్వు భవిష్యత్తులో నీకు డిపాజిట్ కూడా రాకుండా చేసేందుకు నిర్ణయం తీసుకోవడంలో ప్రధాన పాత్ర పోషించే వ్యక్తులు వాస లక్ష్మణ్ ముందుంటాడు. జై పద్మశాలి.